V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లాలో చంద్రగిరి సబ్ డివిజన్ పోలీసు ఈరోజు ఒక ఇంపార్టెంట్ బైక్ అఫెండర్ని ఒకరిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు పెమత్తు గారి కుమార్, మన తిరుచానూరుకి సంబంధించిన వ్యక్తి. ఇతను ఈ మోటార్ సైకిల్ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు, టూ వీలర్ అఫెన్సెస్. ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద, అంటే మనకి ఈ మధ్యకాలంలో ఈ టూ వీలర్స్ థెఫ్ట్ కావటం, దానికి సంబంధించి ఆఫీసర్స్ కూడా కంటిన్యూస్ ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. సో ఆ ఎఫర్ట్స్లో భాగంగా ఈరోజు ఈ ముద్దాయిని మనం కస్టడీలో తీసుకోవడం, సో అతని దగ్గర నుంచి దరిదాపు ఈ బైక్స్ అన్నీ కూడా దరిదాపు యాభై మూడు బైక్స్, యాక్చువల్లీ యాభై మూడు బైక్స్ రకరకాల చోట్ల ఉంటే అవన్నీ కూడా మనము చూసి ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ బైక్స్ అన్నీ కూడా దాదాపు నలభై నలభై లక్షల వర్త్ చేసేటటువంటి బైక్స్, చాలా మంచి వర్క్. ఇతను ఈ ముద్దాయికి ఇదివరకు కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి, దాదాపు ఆరు కేసెస్లో ఇన్వాల్వ్ అయినాడు.
ఆరు కేసులు ఉన్నాయి. ఆరు కేసులు తిరుపతి రేణిగుంట.
మన తిరుపతి రేణిగుంట సబ్ డివిజన్స్లో ఒక ఆరు కేసెస్లో ఇతను ఇదివరకు అఫెన్సెస్ చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇంత మంచి వర్క్ చేసినటువంటి మా డిఎస్పి చంద్రగిరి గారికి, మా ఇన్స్పెక్టర్ తిరుచానూరుకి, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిన విషయం, మన ప్రాపర్టీ కేసెస్ గురించి జిల్లాలో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఎక్కువ ఫోకస్ పెట్టి మనం చేస్తూ ఉన్నాము. సో దాంట్లో భాగంగా మనకి ఈరోజు ఈ మంచి కేసు కావటం జరిగింది.
ఈ ఆరు దొంగతనం దొంగతనం కేసులేనా ఇంకా వేరే?
ఈ దొంగతనం కేసులే, ఈ ఆరు కూడా దొంగతనం కేసులే. సో ఇతని మీద షీట్ కూడా చూసి మనం ఒక షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇతని మీద.
కేసులు అయినాయి, గ్రేవ్ కేసెస్. దాంట్లో కూడా దాదాపు ఒక ఇరవై లక్షల రూపాయల నగదు మనం రికవర్ చేయడం జరిగింది. దాంట్లో కూడా ఒక పాప వాళ్ళకి సంబంధించిన బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళ ఇంట్లో రెండు ఇళ్లలో చేరి దాదాపు రెండు ఇరవై లక్షల వర్త్ బంగారపు ఆభరణాలు దొంగిలించి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వడం జరిగింది. సో అది కూడా మనము ఛేదించి పుత్తూరు పోలీసులు ఆ పాప నుంచి మొత్తం ఇంటాక్ట్, అబ్బాయి నుంచి మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసులను మనకు దాదాపు ఒక అరవై లక్షల విలువ చేసేటటువంటి నగదుని మనము ఈ అఫెండర్స్ నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. మన టూ వీలర్సా? టూ వీలర్స్ చాలామంది ఉంటారు రాజా మనకు చాలా అంటే వీళ్ళలో చాలామంది మనకి ఎంఓ అఫెండర్స్ కింద టూ వీలర్ అఫెండర్స్ ఉంటానే ఉంటారు. మనం వాళ్ళని ఎప్పుడు పిలిపించి వాళ్ళ మీద నిఘా పెట్టడం చేస్తూనే ఉంటాం. వీళ్ళు ఏమంటే పోతారు, రిమాండ్ చేస్తాము, జైలు నుంచి వస్తారు, మళ్ళీ ఏడో చోట దొంగతనం చేస్తూ ఉంటారు. సో ఇదొక నిరంతర ప్రక్రియ. సో మనం కూడా అందుకని వీళ్ళందరి మీద కూడా ఎప్పుడు ఖచ్చితమైన నిఘా పెట్టి షీట్లు ఓపెన్ చేసి నిఘా పెట్టి చేస్తుండటం వల్ల మనకు చాలా అఫెన్సెస్ కంట్రోల్లో ఉంటాయి. కొన్ని జరిగినా కూడా మన వాళ్ళు త్వరగా వాళ్ళని పట్టుకొని వచ్చి చేసినందుకు చేసినప్పుడు కూడా మనకు రికవర్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది detection.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream Media.
Please do subscribe to iDream.
Please subscribe to idream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.